Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ కీలక నిర్ణయాలు అయితే అంటే కొత్త అప్డేట్స్ అనేటివి ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన ఏపీ సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసుకునేందుకు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్నారు. కాకపోతే ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు, కీలక అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ప్రత్యేకంగా ఏం చేయాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ప్రతి ఒక్కరూ ఈకేవైసీ ఈక్రాప్ అనేది ఆ లింక్లో పట్టా పాస్బుక్ కానీ లేదా వారి అకౌంట్ ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేసుకొని ప్రతి ఒక్కరూ కింద లింక్లో అప్డేట్ చేసుకుంటే చాలని ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతుందన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. అమౌంట్ అనేది త్వరలోని కొత్త తేదీని అనేది ప్రకటన చేసి కొత్త నియమాలను కూడా ప్రకటన చేస్తామని, త్వరలోనే రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ అనేవి రిలీజ్ చేస్తామని తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, రుణమాఫీకి సంబంధించిన ఏ చిన్న విషయమైనా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.